శ్రీ గోమాత్రే నమః. మూకపంచశతి పాదారవింద శతకంలోని అరవై తొమ్మిదవ శ్లోకం. కరీంద్రాయ ద్రుహ్యత్ అలసగతి లీలాసు విమలైః పయోజైర్మాత్సర్యం ప్రకటయతి కామం కలయతే. పదాంభోజద్వంద్వం తవ తదపి కామాక్షి హృదయం మునీనాం శాంతానాం కథమనీశమస్మై స్పృహయతే. అమ్మా, నీ పాదకమలములు అత్యంత పవిత్రమైన, శోభాయమానమైన, అసమానమైన లీలలతో నిండియున్నవి. మానస సరోవరములోని కమలముల కంటే పవిత్రమైనవి. మెల్లగా గంభీరంగా నడిచే గజరాజుకు అసూయను కలిగిస్తున్నాయి. శాంత స్వరూపులైన మునుల హృదయాలయందు స్థిరముగా నిలిచి ఉంటాయి. అట్టి పాదములు నా హృదయమునందు స్థిరముగా ఉండుగాక.